అంటే, అవును, దేవుడు నీకు ఇచ్చిన దానిలో నువ్వే సంఘాన్ని పోషించాలి. ఏ ఉద్దేశంతో అన్నాడో తెలియదు. మొత్తానికి ఇక్కడ నుంచి త్వరగా సేవకు వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో అలాగే అన్నాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత పోషణ ఎంతో కష్టమైనటువంటి ఇబ్బంది సమయాల్లో, ఇవన్నీ పొడిగించడం నాకు ఇష్టం లేదు. అటువంటి గడ్డు దినాల్లో, గడ్డు పరిస్థితుల్లో ఒక్కొక్క రోజు భోజనం మరి ఏది కూడా లేనప్పుడు భక్తసింగ్ గారు, ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఎవరిని అడగవద్దు, కనీసము సూది దారము కూడా నీవు దాని కొరకు చెయ్యి చాచవద్దు. ప్రొద్దుటూరులో మా నాన్నగారు సేవ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు నేను డ్యూటీ మీద బాంబేలో జాబ్ చేస్తూ ప్రొద్దుటూరుకు వచ్చి, ఆదివారం కదా అని ప్రొద్దుటూరు మందిరానికి వెళ్ళాను. మెయిన్ మెసేజ్ జరుగుతుంది.